నీకేం సంబంధం?
బాగా పిచ్చి పట్టేసింది ఒళ్ళంతా.
నువ్వు బీజేపీ వాడు, నువ్వు బీజేపీ పోలీసా?
మీ కమ్యూనిటీ అంట. నువ్వెవడవా అడగడానికి? నువ్వెవడో అడగడానికి ఇక్కడ? నువ్వెవడో వెళ్ళిపో. తన్నించుకునేదాకా ఉండకు, తన్నించుకునేదాకా ఉండకు ఇక్కడ.
నాకు పర్మిషన్ ఉందో లేదో అడగాల్సినటువంటి వాళ్ళు అడిగినప్పుడు చెప్తాను. వీధిన పోయే ప్రతి ఒక్కడు అడిగినప్పుడు చెప్పాల్సినటువంటి అవసరత లేదు. నన్ను పర్మిషన్
ప్రాబ్లం ఏంటి?
నేనేమన్నా మిమ్మల్ని ఏమన్నా అన్నానా?
మీకు ప్రాబ్లం ఏంటి సార్?
మిమ్మల్ని ఏమన్నా అన్నానా నేను?
సార్ వన్ మినిట్, మీకు ప్రాబ్లం ఏంటి?
మిమ్మల్ని నేను ఏమన్నా అన్నానా? అడిగానా? మరి అది చూపించండి.
మరి పర్మిషన్ లేదండి. అయితే మరి దేవుని సువార్తను
ఏమండి, ఒకటి గుర్తుపెట్టుకోండి.
ఏమండి, బహిరంగ సభలో ఎవరైనా ప్రకటించుకోవచ్చు బహిరంగంగా.
ఒక నిమిషం అమ్మా, ఎవరికి లేదమ్మా, ఎవరికి లేదమ్మా, ఎవరికి లేదమ్మా, ఎవరికి ఎవరికి లేదమ్మా.
సార్ ఒక్క నిమిషం, మీ ఇంటికి వచ్చి మేము చెప్తే ప్రాబ్లం. మీకు సంబంధం లేదండి, మీకు సంబంధం లేదు సార్.
బహిరంగంగా బహిరంగంగా మీరు చెప్పడానికి మీ పేరండి?
నా పేరు విజయ్ అండి.
విజయ్.
మీరెవరు?
విజయ్ అండి.
మీరెవరు?
మీ కమ్యూనిటీ సార్, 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 మీ కమ్యూనిటీ సార్.
మీకు ఎవరు? మీకు ఏ కమ్యూనిటీ? మీకు ఏ కమ్యూనిటీ కావాలి? మీకేంటి? మా ఏరియాకి వచ్చి మీరెవరు అడగటానికి? మీరు మా ఏరియాకి వచ్చి మీరెవరు అడగటానికి?
ఏరియా లేదు సార్ ఇక్కడ.
సార్ మీరెవరు సార్?
మీరు మీరు ధర్మంగా మీరు ఏమన్నా ఎక్కడ ఎక్కడ
ఇక్కడ ప్రకటించుకోవడానికి హక్కు మాకుంది. ఇక్కడ బహిరంగంలో ఎక్కడైనా సభలో సభలు పెట్టకూడదు, మేము ఎక్కడైనా చెప్పుకోవచ్చు.
ఒక లేదు, ఇప్పుడు ఆయన ఏదో మాట్లాడుతున్నాడు కదండి, ఒక నిమిషం బాబాయ్ గారు మాట్లాడుతున్నాడు కదా.
ఓకే ఓకే. ఆహా, ఇలా పెట్టుకుంటానంటే ఈయనకి ఏదో అడ్డు వచ్చేసిందంట సార్కి పాపం. ఏమో అదే చెప్తున్నారు, ఎవరు చెప్తారో చెప్పండి. మా ఏరియాకి వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు, మీరెవరో అర్థం కాదు.
ఓకే, మీ
అసలు మీరు దారికి పోయేవాళ్ళు పోకుండా ప్రత్యేకంగా ఆగి ఇక్కడ మీరు చెప్తున్నారు. మీరు మీకు మీరు ఎంత మత పిచ్చి పట్టిందో మీకు అర్థం కావట్లేదు.
ఒక నిమిషం. అవునవును, మత పిచ్చి మత పిచ్చి ఎవరికి పెట్టిందో తెలుస్తుంది సార్.
ఎంత మీకు ఇది ప్రాబ్లం? మీకు ప్రాబ్లం ఏంటి సార్? బహిరంగ మేము వెళ్తుంటే
మత పిచ్చి నేను ఎక్కడే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను సార్, నేను ఎక్కడికి వెళ్ళను.
ఓకే ఓకే
మాకు అదే కావాలి సార్, మాకు అదే కావాలి సార్, మాకు అదే కావాలి,
పెట్టండి, నిలబెట్టండి. ఏ మరీ ఎటకారంగా చేస్తున్నారు వీళ్ళు. అసలు వీళ్ళ ప్రాబ్లం ఏంటి?
మాకు అదే కావాలి సార్, మాకు
రోడ్డు మీద వెళ్తున్నారు, మీరు వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోవాలి అంతవరకే.
మాకు
మిమ్మల్ని ఏమైనా బలవంతం పెట్టామా?
నేను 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 మీరు అని సంబోధిస్తున్నా, మీరు ఏకవచనంతో మాట్లాడొద్దు.
ఏమండి? అవును సార్, ఆయన దుర్భాష ఏం మాట్లాడలేదు.
నేను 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 మీ నేను మీ
ఆయనది ఆయనది ఆయనదే కారు, కారు ఆయనదే అంట. వాళ్ళు ప్రత్యేకంగా దిగి మీరు అంతలాగా చేయాల్సిన పని ఏంటో మాకు అర్థం కావట్లా. ఏ వెళ్ళిపోవాళ్ళు వెళ్ళకుండా అంత ప్రత్యేకంగా ఆగి మరీ చేస్తున్నారు మీరు.
బాబాయ్ గారు.
ఇచ్చారు? మిమ్మల్ని ఇలా అడగడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు?
ఒక నిమిషం ఆగు. మీరు అరిచి మీరు అరిచి మాట్లాడద్దు.
మిమ్మల్ని అడగడానికి ఎవరు పర్మిషన్?
ఏదో చేసేద్దామని వచ్చేసారు పాపం.
నేనేం అడిగాను బాబాయ్ మిమ్మల్ని?
మీకు సంబంధం ఏంటండి?
ఉందా అని అడిగా, అంతేనా?
ఏమండి సార్, ఒక్క మినిట్, వన్ మినిట్.
ఒక నిమిషం అడిగాను, అంతేనా?
ఇలా అడగడానికి గుడి నుంచి వచ్చి ఇక్కడ అడగడానికి పర్మిషన్ ఏంటంటే
అంతేనా? అంతేనా?
ఏంటో దారిని వెళ్ళిపోయి ఆయన ఈయన వచ్చి పర్మిషన్ కావాలంట మీకు.
పర్మిషన్ ఉందా అని అడిగాను, అంతేనా? నేను ఎవరు నేను పారిపోతున్నానండి, నేనేం పారిపోతున్నానండి, నేను పారిపోతున్నానండి అయ్యా, నేనేం పారిపోతున్నానండి, నేను పారిపోతున్నానండి అయ్యా.
సార్ వన్ మినిట్, మీ ప్రాబ్లం ఏంటండి? ఏమండి మీ ప్రాబ్లం ఏంటి? మీ ప్రాబ్లం ఏంటి సార్? మీ ప్రాబ్లం ఏంటి సార్?
హిందూ దేశం,
సార్ మీరు దేశం
ఇది భారతదేశం, హిందూ దేశం
అవునవును అవును, భారతదేశం భారతదేశం
రాజ్యాంగం ప్రకారం, ఆర్టికల్ ప్రకారం ఏమండి సువార్త ఎవరైనా చేసుకోవచ్చు.
అన్నా. నేను దిగానన్నా, దిగానన్నా, పర్మిషన్ ఉందా అని అడిగానన్నా.
ఎవరు మీరు ఎవరో చెప్పండి.
ఒక నిమిషం అన్న, ఒక నిమిషం నేను చెప్తాను. పర్మిషన్ ఉందా అని అడిగానన్నా, లేదండి అన్నారండి. మనోడు సోదరుడు దిగాడు అన్న, మనోడు వచ్చాడు. మనోడు రాగానే దేని పర్మిషన్ ఏంటి అని అడిగాను. నేను చెప్పాను మీరు బయట బహిరంగంగా లేదు కదా అని అడిగాను.
మాకు అవసరం లేదు, నీకేం సంబంధం?
బాగా పిచ్చి పట్టేసింది ఒళ్ళంతా.
What you have right? నువ్వు బీజేపీ వాడు, నువ్వు బీజేపీ పోలీసా?
రైట్ ఉంది
నువ్వు
మీ కమ్యూనిటీ అంట.
అన్నా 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 మీరు పెద్దవారన్నా, మీ మీ పెళ్లి మీ పెళ్లి లేసింది అన్నంత లేదని అన్న నా అనుభవం.
పర్మిషన్ ఎవరు ఇచ్చారని పర్మిషన్ అసలు లోకు దొరికేస్తాడండి.
మరేంటి నువ్వు అంత ఇంత పెద్ద ఎక్కడ కూడా చెప్తా.
అన్న ఒక నిమిషం అన్న, మీ పెళ్లి లేసింది అన్న, అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, మీ పెళ్లి లేసింది అన్న అంత లేదన్న నా అనుభవం. నేను మిమ్మల్ని ఎలా సంబోధించాను?
ఏం సంబంధం?
నేనే నేను ఇంకోటన్నా అన్నా అన్నా ఇంకోటన్నా అన్నా
అన్నా మీ గౌరవం మీరు నిలబెట్టుకోవాలి, మీ గౌరవం నిలబెట్టుకోవాలి. నీకు పర్మిషన్ కావాలంటే నువ్వెవడు అడగడానికి అసలు?
ఇలాంటి అడ్డదిడ్డాలంటే సమాధానం చెప్పాల్సిన పని లేదు మాకు.
నువ్వు ఎవడు అసలు అడగడానికి?
అవసరమా?
నువ్వెవడో అసలు అడగడానికి?
నేను ఆపుతాను.
సువార్త చెప్తే నీకు బహిరంగలో పర్మిషన్ కావాలా? నీకు మైకులు పెడితే పర్మిషన్ కావాలి. బహిరంగ సువార్త ఎవడైనా ప్రకటించుకోవచ్చు రాజ్యాంగం ఆర్టికల్ ప్రకారం. నువ్వు మాకు చెప్తున్నా, నువ్వు
ఎవరికి కావాలి? ఎవరి ఫోటోలు చూపిస్తావు మాకు?
నేను ఎవరి ఫోటో చూపిస్తున్నాను?
మరేంటి ఎవరి ఫోటోలు
మోడీ
నువ్వు ఎవరంటే నా నా కార్డు తీసి చూపించానన్న మిమ్మల్ని.
చూపిస్తావు? మోడీ మోడీ
సువార్త చేయకూడదంట, బహిరంగ పెట్టకూడదంట.
బాబాయ్ మీరు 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 ఇందాక నుంచి ఉన్నారు లేదు నాకు తెలియదు బాబాయ్.
ఆ నువ్వెవడవా అడగడానికి? నువ్వెవడో అడగడానికి ఇక్కడ? నువ్వెవడో వెళ్ళిపో. తన్నించుకునేదాకా ఉండకు, తన్నించుకునేదాకా ఉండకు ఇక్కడ. పెద్ద పోటుగాడు మరి నువ్వు వచ్చావు, పెద్ద పోటుగాడు వచ్చావు మరి నువ్వు ఒక్కడవే ఇక్కడ.
పోలే పోలే కుర్రోడికి తెలియదు.
ఆ పెద్ద పోటు.
ప్రకటించడానికి మీకు పర్మిషన్ ఉందా పర్మిషన్ ఉందా అని మాట్లాడుతూ ఉంటారు, మనం తరచుగా వింటూ ఉంటాం, రైట్? అసలు నాకు పర్మిషన్ ఉందా అని అడగడానికి నీకు పర్మిషన్ ఉందా అని మనం ఎందుకు తిరిగి అడగట్లేదు?
నువ్వు పోలీస్ ఆఫీసర్వా లేకపోతే ప్రభుత్వం చేత ప్రత్యేకంగా నియమించబడ్డావా నాకు పర్మిషన్ ఉందో లేదో చూడటానికి? నీ ఆధార్ కార్డు చూపించు, నీ డ్రైవింగ్ లైసెన్స్ చూపించు అని వీధెమ్మట పోయేవాడిని పట్టుకుని అడిగితే చూపిస్తారా మనకి? చూపించరు. ఎందుకు? అలా అడిగే అధికారం నాకు లేదు. అవి అవి చూడడానికి ప్రత్యేకంగా నియమించబడినటువంటి అధికారులు ఉన్నారు. అలాగే నాకు పర్మిషన్ ఉందో లేదో అడగాల్సినటువంటి వాళ్ళు అడిగినప్పుడు చెప్తాను. వీధిన పోయే ప్రతి ఒక్కడు అడిగినప్పుడు చెప్పాల్సినటువంటి అవసరత లేదు. నన్ను పర్మిషన్ ఉందా అని అడగడానికి నీకు పర్మిషన్ ఉందా అని తిరిగి అడగడం మనం నేర్చుకోవాలి. First point. Okay, who are you? Are you a government appointed authority to ask me my permission or my right to proclaim the gospel? No. విషయం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఈ రోజు ఇంకా అమల్లో ఉన్నటువంటి రాజ్యాంగ ప్రకారం నేను ఖచ్చితంగా సువార్తను ప్రకటించేటటువంటి అధికారం, హక్కు నాకు ఈ రాజ్యాంగమే ఇచ్చింది. ఓకే, కాబట్టి నేను ప్రకటిస్తున్నాను. దానికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఉన్నాయి, దాన్ని నేర్చుకోవచ్చు మనం. ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ కావచ్చు, ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ కావచ్చు. Okay, there are so many aspects to it. సువార్త ప్రకటించడం లేకపోతే ఏదైనా మత ప్రచారం చేయడం విషయంలో చాలా కోణాలు ఉన్నాయి, దాన్ని మనం నేర్చుకుని మనం మాట్లాడవచ్చు. అది సెకండ్ రెస్పాన్స్. మూడవదిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఒకవేళ ఈ ప్రభుత్వం మనకు అనుమతి ఇవ్వకపోయినా సువార్త ప్రకటించమని నా దేవుడు చెప్పాడు కాబట్టి అధికారం లేకపోయినా నన్ను చంపేసినా నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఖచ్చితంగా సువార్త ప్రకటించి తీరుతాను, అంతే.